హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ Soujanya. Family star trailer release అయింది. సో దానికి ముందు రిలీజ్ అయినటువంటి కొన్ని సాంగ్స్ కానీ టీజర్స్ కానీ జనాల్ని ఎంత బాగా ఆకట్టుకునే మనందరికీ తెలిసిందే. మరి ఈ ట్రైలర్ కూడా రిలీజ్ అయిన కొద్ది గంటల్లోనే కొన్ని లక్షల వ్యూస్ చేరుకుంది. మరి దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్ సౌజన్య.
సో vijay devarakonda చాలా రోజుల తర్వాత family star trailer లోనే జనాల్ని ఆకట్టుకున్నాడు.
అవును,
సో రిలీజ్ అయిన ట్రైలర్ అయితే విత్ ఇన్ 1 అవర్ లోనే 3 lakhs above views వచ్చేసాయి. సో ఇంకా రాబోయేటువంటి గంటల్లో ఇంకెంత రీచ్ అవుతుందో మనం చెప్పలేము. సో మరి రిలీజ్ అయిన ట్రైలర్ ఏదైతే ఉందో దాంట్లో క్యారెక్టర్స్ చూస్తే ఏది బయటికి చెప్పలేదు ఎవరేంటి అనేది, బట్ అందరూ తెలిసిన ముఖాలే ఉన్నాయి. సో మరి వాసుకి గారు కావచ్చు, తొలి ప్రేమ సినిమా ద్వారా ఆవిడ చాలా దగ్గర అయ్యారు. రీసెంట్ గా ఒక సినిమా ద్వారా మళ్ళీ వచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఇంకొక సినిమా ఇది. సో ఆవిడ ఉన్నారు, అభినయ ఉన్నారు, అలాగే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు పెద్ద ఆవిడ ఉన్నారు. సో వీళ్ళందరూ ఉన్నారు. టైటిల్ వచ్చేసి family star. అసలు vijay devarakonda ఏంటి, అసలు ఏమనుకోవాలి?
Family star Vijay Deverakonda director Parashuram కాంబినేషన్లో రాబోతున్నటువంటి రెండో సినిమా. ఇద్దరు కాంబినేషన్లో వచ్చినటువంటి ఫస్ట్ ఫిలిం గీత గోవిందం తనకు సంబంధించి vijay devarakonda కెరీర్లోనే ఒక బిగ్గెస్ట్ హిట్ అది.
అవును.
సో దాని తర్వాత మళ్ళీ ఆ రేంజ్ హిట్ ఆయనకు రాలేదు. సో దాంతో ఈ కాంబినేషన్ ఫిలిం మీద అంచనాలు కూడా చాలా బాగా ఉన్నాయి. దీనికి దిల్ రాజు, శిరీష్ వాళ్ళిద్దరూ కూడా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్, దానికి ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో మనకు తెలుసు. దాని ద్వారా ఒక సినిమా వస్తుందంటే ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉంటాయో మనకు తెలుసు. సో అది కూడా ఫ్యామిలీ సినిమాలకి పెట్టింది పేరు ఆ బ్యానర్. సో అట్లా టైటిల్ కూడా family star అని చెప్పేసి మనకి రాబోతోంది. అర్జున్ రెడ్డి సినిమాతో తను ఏదైతే ఒక బ్రేక్ తన కెరీర్కి అది ఎంత పెద్ద బ్రేక్ ఇచ్చిందో మనకు తెలుసు. అతని ఇమేజ్ని ఎలా మార్చేసిందో తెలుసు.
అవును.
ఆ తర్వాత మళ్ళీ గీత గోవిందంతో ఫ్యామిలీస్ అందరికీ కూడా అతను దగ్గర అయ్యాడు. ఇప్పుడు మరోసారి అలా ఫ్యామిలీస్ని టార్గెట్ చేసుకొని, అంటే కేవలం ఫ్యామిలీస్ అంటే ఫ్యామిలీస్ అని కాదు, మనం ట్రైలర్ చూస్తే అతని క్యారెక్టరైజేషన్ కానివ్వండి, అలాగే హీరో హీరోయిన్ల మధ్య ఆ లవ్ ట్రాక్ కానివ్వండి, సో అందరినీ ఆకట్టుకునే రీతిలో ఈ సినిమా అన్ని రకాల కమర్షియల్ ఎలిమెంట్స్ తోటి, సో కొన్ని యాక్షన్ సీన్స్ కూడా మనకి చూపించారు. అట్లా రాబోతున్నది ఒక ఫుల్ ప్యాక్డ్ ఫిలింగా రాబోతుంది అనే నమ్మకాన్ని అయితే ఈ ట్రైలర్ మనకి కలిగిస్తూ ఉంది.
మీరు చెప్పినట్టు ఇదివరకు వచ్చినటువంటి టీజర్ కానివ్వండి, 3 పాటలు రిలీజ్ చేశారు, లిరికల్ సాంగ్స్. ఆ 3 పాటలు కూడా ఇప్పటికే మంచి ఆదరణ పొందాయి, మంచి వ్యూస్ సాధించాయి.
అవును
సో అతను క్యారెక్టరైజేషన్ చూసుకుంటే ట్రైలర్ ప్రకారం ఒక ఆఫీస్లో పనిచేస్తుంటాడు. ఆఫీస్కి అది ఎక్కడో పైన ఉంటే, పై ఫ్లోర్లో ఉంటే తను లిఫ్ట్ యూజ్ చేయకుండా మెట్లెక్కి వెళుతూ ఉంటాడు.
అవును.
ఎందుకంటే లిఫ్ట్ యూజ్ చేయొచ్చు కదా అంటే మన ఆరోగ్యం కాపాడుకోవాలని చెప్పేసి అంటాడు. అంటే ఆరోగ్యం మీద అంత శ్రద్ధ ఉన్నటువంటి క్యారెక్టరైజేషను. అలాగే హీరోయిన్తో కూడా ఆ అమ్మాయి కూడా ఇది వీళ్ళు ఉండేటువంటి అపార్ట్మెంట్ అనేది పై ఫ్లోర్స్లో ఉంటుంది. ఆ ఫ్యామిలీ మెంబర్స్ తను మాట్లాడే దాని ప్రకారం ఆ అమ్మాయి మన దగ్గరికి రాకూడదు, మీరు కూడా పై ఫ్లోర్స్కి వెళ్ళకూడదు అని అతను కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఒక సన్నివేశంలో నాయనమ్మతోటి, నాయనమ్మ రోహిణి హట్టంగడి, మీరు చెప్పారు కదా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు నాయనమ్మ, ఇందులో కూడా ఆమె నాయనమ్మ క్యారెక్టర్ పోషించారు. సో ఆమెతోటి నీ వల్ల ఇదంతా అంటే నేనేం చేశాను రా అని ఆమె అంటే నువ్వేగా నా నెత్తి మీద తీసుకొచ్చి పెట్టా అమ్మాయిని అని చెప్పేసా అని చెప్పటం.
అవును.
సో అట్లా నాయనమ్మ పాత్ర కూడా వీళ్ళిద్దరి విషయంలో ఒక కీలకంగా ఉంటుందని చెప్పేసి మనకు అనిపిస్తుంది. అలాగే జగపతి బాబు ఉన్నారు. జగపతి బాబు ఏం క్యారెక్టర్ చేశారనేది ట్రైలర్ చూస్తే రివీల్ కాలేదు, కానీ బట్ నేను ఎక్కువగా నష్టపోయేది నువ్వే అని చెప్పేసి ఒక డైలాగ్ మాత్రం తనతో అనడం వినిపిస్తుంది.
అవును.
అలాగే కాంతారా సినిమాతో విలన్గా చూడటానికి చాలా చిన్నవాళ్ళలాగా సన్నగా పిట్టలాగా కనిపిస్తాడు, కానీ Achyut Kumar Kannada actor. So villain నేను బాగా పండిస్తాడనే పేరు ఉంది. కాంతారాలో తను విలన్ ఎంత బాగా పండించాడో మనకు తెలుసు.
అవును.
సో ఈ సినిమాలో అతను ఒక విలన్ రోలే, నెగిటివ్ రోల్ పోషించినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. సో ఇట్లా మీరు చెప్పిన వాసుకి, అలాగే అభినయ, సో తమిళ యాక్ట్రెస్ అభినయ, వీళ్ళిద్దరూ కూడా అక్కలుగా చేశారా లేకపోతే వదిలిగా చేశారా అనేది కొంచెం మనకి క్లారిటీ రావాల్సి ఉంది.
అవును. అవును.
బట్ వాళ్ళిద్దరూ కూడా కీలకమైనటువంటి ఇతని ఫ్యామిలీ మెంబర్స్ అనే విషయం మనకి తెలుస్తూ ఉంది. వెన్నెల కిషోర్ ఉన్నాడు ఎంటర్టైన్మెంట్కి.
అవును.
గీత గోవింద్లో అతను ఎంత బాగా నవ్వించాడో మనకు తెలుసు. సో మళ్ళీ వాళ్ళిద్దరి కాంబినేషన్, vijay devarakonda వెన్నెల కిషోర్ కాంబినేషన్ ఈ సినిమాలో నవ్వులు పూయిస్తుందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అలాగే యాక్షన్ సీన్స్ కూడా కొన్ని ఉన్నాయి.
అవును.
కొన్ని సీన్స్ చూస్తుంటే వీళ్ళిద్దరు ఏమైనా ఫారెన్కి వెళ్తారా అంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళటం, అట్లాగే
అంటే కొన్ని డ్రెస్సింగ్ స్టైల్స్ సీన్స్ చూస్తే ఫారెన్ లో ఉన్నట్టు అర్థమవుతోంది ట్రైలర్ లో.
అవును, సో ఏదైనా పని మీద వెళ్తారా అంటే ఇద్దరి మధ్య ఆల్రెడీ అదివరకు అది ఏమైనా ఫ్లాష్ బ్యాక్ సీన్సా, ఇవన్నీ కూడా మనకి సినిమా చూస్తే కానీ తెలియవు. బట్ అవును,
అండ్ ఇంకొక డైలాగ్ ఉంది vijay devarakonda చెప్పేది, సో తప్పు నా వైపు ఉంటే నలుగురిలో కూడా నేను కాలు పట్టుకుంటాను అని.
ఎస్,
సేమ్ ఇదే మనం గీతా గోవిందంకి కనెక్ట్ చేసుకోవచ్చు.
అవును,
సో కొంచెం ట్రైలర్ చూస్తే కూడా ఇది గీతా గోవిందం సీక్వెల్లా లేదా గీతా గోవిందం 2నా అనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్టర్ హీరో అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. సో ఇదే హిట్ పేరు మళ్ళీ ఇప్పుడు రిపీట్ కాబోతోంది family star ద్వారా. అంటే ఒక హీరో డైరెక్టర్ కాంబినేషన్ లో ఇంకొక సినిమా అంటే ఇంచుమించుగా గీతా గోవిందం లాగే అనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, అలా ఫ్యామిలీ మెంబర్స్ తో కూడుకున్నటువంటి కథా చిత్రంగా అర్థమవుతోంది. సో దానికి ఏమంటారు మరి? గీతా గోవిందం 2 అనుకోవచ్చా?
అప్పుడు మనకు ఆ సినిమా మనకు తెలుసు. అంటే తను ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ, ఒక బస్సులో ప్రయాణం చేస్తూ యాక్సిడెంటల్గా హీరోయిన్కి పడుకొని నిద్రపోతున్నట్టు హీరోయిన్కి తను యాక్సిడెంట్గా ఒక ముద్దు పెట్టడం, కథ అంతా కూడా దాని మీద రన్ అవటం, సో ఆమెకు భయపడుతూ రావటం చివరి దాకా, సో ఆ అమ్మాయి తను ఆడుకోవటం, ఇట్లా ప్లే చేశాడు.
యాక్సిడెంటల్ గానే పెడతాడు పాప.
వేరాజ్ ఇక్కడికి వచ్చేటప్పటికి అలాంటిది కనిపించలేదు. బట్ ఫ్యామిలీ మొత్తానికి హీరో హీరోయిన్ల మధ్య ఏదో ఒక విషయం అయితే ఉంది. సో అది బయట పెట్టలేదు, కానీ దీంట్లో సినిమా చూస్తే కానీ మనకు అర్థం కాదు.
అవును.
ఇది వచ్చి అది మీరు అన్నట్టు నాయనమ్మ నెత్తి మీదకి తీసుకొచ్చి పెట్టింది. ఇది కూడా అంటే కొంచెం ఆ సిమిలర్ లైన్ అనమాట. అంటే హీరోయిన్ తోటి తను ఏదో చిక్కులు ఎదుర్కొంటాడు అన్నట్టుగా అక్కడ ఆ సీన్ మనం అర్థం చేసుకోవచ్చు.
అదే.
సో అట్లాగే ఆ పిల్లలు కూడా ఈజీగా నోరు తిరుగుతుందని చెప్పేసి అక్క అనొద్దు పిన్ని అని స్ట్రెస్ చేసి చెప్తాడు అనమాట.
అవును.
సో అట్లాంటిది కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ డైలాగ్స్.
అవును.
సో అంటే ట్రైలర్ చూసిన తర్వాత ఎప్పుడు సినిమా చూద్దామా, సో ఈ మనకి కలుగుతున్నటువంటి ఈ ప్రశ్నలు, ఈ సందేహాలకు అన్నిటికీ కూడా ఎప్పుడు సమాధానం దొరుకుతుందా అని మనం ఇంట్రెస్ట్ తోటి ఎదురు చూసాడు, ఏకర్గా వెయిట్ చేసేటట్టుగా ఈ ట్రైలర్ని అయితే కట్ చేశారు, చక్కగా కట్ చేశారు.
అవును. అవును.
మ్యూజిక్ కూడా గోపి సుందర్ మ్యూజికల్ ఇది. సో ఇప్పటికే ఆ మూడు పాటలు, ఇప్పటి వరకు బయటకు వచ్చిన మూడు పాటలు బాగా హిట్ అయ్యాయి. అలాగే దేశంలో పేరు పొందినటువంటి సినిమాటోగ్రాఫర్లు ఒకరైనటువంటి కేయు మోహనన్, సో ఈ సినిమాకి సినిమాటోగ్రాఫరు.
ఓకే.
అట్లాగే సీనియర్ మోస్ట్ ఎడిటర్స్లో ఒకరైనటువంటి మార్తాండ్ కె వెంకటేష్ ఈ సినిమాకి ఎడిటర్. సో ఇలాంటి టెక్నికల్గా సో మంచి అందరూ కూడా పేరు పొందినటువంటి టెక్నీషియన్స్ తోటి వస్తున్నటువంటి సినిమా. దీనికి రచన, దర్శకత్వంతో పాటు తను రచన కూడా తనే చేశాడు. అంటే స్క్రీన్ ప్లే, మాటలు కూడా తనవే, పరశురాము.
ఓకే. ఆహా.
సో తను ఎందుకంటే వాళ్ళన్న పూరి జగన్నాథ్ దగ్గర చాలా వరకు ట్రైనింగ్ అయినటువంటి వ్యక్తి ఈ సంభాషణ రాయటంలో, ఈ స్క్రిప్ట్ విషయాల్లో.
ఓకే.
కాబట్టి పరశురామ్ రైటర్గా కూడా మంచి స్ట్రాంగ్, అతని స్ట్రెంగ్త్ రైటింగ్ కూడా. సో దానికి తగ్గట్టుగానే ఈ సినిమాలో డైలాగ్స్, ఆ స్క్రీన్ ప్లే, అలాగే అతని టేకింగ్, ఇవన్నీ కూడా బాగా ఉన్నట్టుగా మనకి ట్రైలర్ని బట్టి అర్థమవుతుంది.
అవును. సో family star సినిమా చాలా సినిమాలు చేశాడు vijay devarakonda దీనికంటే ముందు. బట్ పెళ్లి చూపులు అర్జున్ రెడ్డి ఇచ్చినంత హిట్ అయితే ఏ సినిమాను మళ్ళీ తీసుకురాలేదు. సో లోఫర్ కానీ దానికి ముంచినటువంటి టాక్సీ వాళ్ళ పర్వాలేదు అనిపించింది. బట్
మునుపటి సినిమా ఖుషి కూడా యావరేజ్ గ్రాసర్గానే ఉంది, దీనికి రీసెంట్గా వచ్చినటువంటి ఖుషి కూడా.
అవును. అవును. అవును.
కానీ ఇప్పుడు మృణాల్ హవా నడుస్తుంది కాబట్టి సీతారామం కానివ్వండి, అలాగే దీనికి ముందు వచ్చినటువంటి సినిమా హాయ్ నాన్న కానివ్వండి, సో ఈ రెండు కూడా అమ్మాయికి చాలా మంచి పేరు తెచ్చాయి.
అవును, మంచి హిట్స్ ఇచ్చాయి.
మరాఠీ యాక్టర్ అయినప్పటికీ కూడా ఆ అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మని తెలుగు వాళ్ళు ఓన్ చేసుకున్నారు. తెలుగులో మోస్ట్ హ్యాపెనింగ్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నాను. సో వీళ్ళిద్దరి కెమిస్ట్రీ కూడా, ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ కూడా ముచ్చటగా అనిపిస్తూ ఉంది.
అవును అవును.
బట్ ఇది కూడా ఒక బిగ్ ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉంది ఈ సినిమాకి.
ఎస్, చాలా రోజుల తర్వాత హిట్ కోసం ట్రై చేస్తున్నాడు vijay devarakonda. సో ఈ family star మూవీ అయితే హిట్ అవ్వాలి, హిట్ సాధించాలి, సక్సెస్ ని సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందామండి. హిట్ పేరు లాగే వీళ్ళు కూడా ఉండాలి. సో ఈ మధ్యకాలంలో చేసిన ప్రతి సినిమా మృణాల్కి హిట్ గానే ఉంది. సో ఇది కూడా హిట్ లిస్ట్ లో వెళ్ళిపోవాలని చెప్పి ఆశిద్దాం.
ఇది హిట్ అయితే హ్యాట్రిక్ అవుతుంది ఆ అమ్మాయికి.
ఎస్, 3, అవును, కంటిన్యూ 3 హిట్స్, థర్డ్ హిట్ అయిపోతుంది నిజంగానే. సో ఏదేమైనా కానీ ఇద్దరికి, అటు విజయ్ దేవరకొండకి ఇటు మృణాల్కి కూడా సక్సెస్ ఇవ్వాలి ఈ family star మూవీ అని ఆశిద్దాం.